దేశంలో అత్యధిక శాతం ప్రజలు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఏదో ఒక సామాజిక రక్షణ ప్రయోజనాన్ని పొందుతున్నారని ప్రధానమంత్రి నరేంద్రమోదీ అన్నారు. ఆకాశవాణి మన్ కీ బాత్ ప్రసంగంలో ఆయన దేశ జనాభాలో అరవై నాలుగు శాతం కంటే అధికంగా దాదాపు తొంభై ఐదు కోట్ల మంది ప్రజలు సామాజిక భద్రతా పథకాల ప్రయోజనాన్ని పొందుతున్నట్లు అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ తన నివేదికలో ప్రస్తావించిందని పేర్కొన్నారు. ఆరోగ్యం నుంచి సామాజిక భద్రత వరకు ప్రతి రంగంలోనూ దేశం సంతృప్తికరమైన భావనతో పురోగమిస్తోందని మోదీ విశ్లేషించారు.
इस रिपोर्ट में कहा गया है कि भारत की चौंसठ परसेंट से ज्यादा आबादी को अब कोई न कोई सोशल प्रोटेक्शन बेनिफिट जरूर मिल रहा है। सामाजिक सुरक्षा ये दुनिया की सबसे बड़ी कवरेज में से एक है। भारत में स्वास्थ्य से लेकर सामाजिक सुरक्षा तक हर क्षेत्र में देश सैचुरेशन की भावना से आगे बढ़ रहा है।